ఇంతకుముందు వీడియోలో మనము రుద్ర పశుపతి కవి పరిచయం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో రుద్ర పశుపతి పాఠ్యభాగ సందర్భం గురించి అలాగే పాఠ్యభాగం యొక్క పూర్తి వివరణ గురించి తెలుసుకుందాము. దీనిలో ముందుగా రుద్ర పశుపతి అనేటువంటి ఈ కథను పాల్కురికి సోమనాథుడు రచించాడు అని మనం తెలుసుకున్నాము. ఈ పాఠ్యభాగ సందర్భం తీసుకున్నట్లయితే బసవ పురాణం ప్రథమాంధ్ర దేశీ పురాణం. ఇది తెలుగులో తొలిసారి వెలిసిన స్వతంత్ర పురాణం. బసవ పురాణం 7 ఆశ్వాసాల గ్రంథం అన్నమాట. దీనిలో బసవేశ్వరుని కథ ప్రధానంగా ఉంటుంది. బసవేశ్వరుని కంటే పురాతన శివభక్తుల కథలు, బసవని సమకాలీన శివభక్తుల కథలు ఇందులో వర్ణితమయ్యాయి. అంటే అనేక రకాలైనటువంటి శివభక్తుల యొక్క కథలు కూడా ఈ బసవ పురాణంలో చెప్పబడింది. రుద్ర పశుపతి ముగ్ధ భక్తి. ఇక్కడ ముఖ్యంగా రుద్ర పశుపతి అనేటువంటి భక్తుని యొక్క కథ చెప్పుకోవడం జరిగింది. ఇతడిది ముగ్ధ భక్తి, ఎంతో స్వచ్ఛమైనటువంటి భక్తి అన్నమాట. ఇతను స్వచ్ఛమైన వాత్సల్యము, పారవస్యంతో కూడినటువంటి భక్తి భావము, వెన్న వంటి హృదయము కలవాడు. ఈ రుద్ర పశుపతి అనేటువంటి వ్యక్తి స్వచ్ఛమైనటువంటి వాత్సల్యం అంటే ప్రేమతో పారవశ్యంతో కూడినటువంటి ఆ యొక్క దేవదేవుణ్ణి చూడగానే భక్తి పారవశ్యంతో ఉండి వెన్న వంటి హృదయం కలిగినటువంటి వ్యక్తి. అతడికి శివుడు అంటే చాలా ఇష్టం. శివుణ్ణి చూసినంతనే ఆప్తుల్లా సేవించి లాలించి ప్రాణాలనైనా ఇవ్వడానికి వెనుదీయని భక్తుడు రుద్ర పశుపతి. అంటే అతన్ని చూడగానే, శివుణ్ణి చూడగానే ఈ రుద్ర పశుపతి ఎలా భావిస్తాడు అంటే శివుడిని దేవుడిగా కాదు, తన ఆప్తుడిలా భావించి అతనికి ఏ విధంగానైనా సరే సేవ చేయడానికి సిద్ధంగా ఉంటాడనమాట. అలాగే తనకి ప్రాణాలను కూడా ఇవ్వడానికి వెనుదీయనటువంటి గొప్ప వ్యక్తి ఈ రుద్ర పశుపతి. ఈ రుద్ర పశుపతి కథను చెన్న బసవన్నకు బసవన్న అనేటువంటి వ్యక్తి చెప్పాడు. అది మనము ఈ కథ చెప్పే సందర్భంలో ఈ పాఠ్యభాగాన్ని మనం తెలుసుకుంటాం అన్నమాట. ఇక పాఠ్యభాగ వివరణ తీసుకున్నట్లయితే ఎలా ఉంటుంది అంటే, పురాణ కాలక్షేపానికి వెళ్ళినటువంటి రుద్ర పశుపతి క్షీరసాగర మదనంలో పుట్టిన హాలాహలం అనే లోకనాశక విషయానికి సమస్త జీవరాశులు దేవతలు తట్టుకోలేక మహాదేవుని ప్రార్థించగా శివుడు వచ్చి ఆ విషయాన్నంతా ఒక ఉండలా చేసి తన కంఠంలో ఉంచుకున్నాడని పౌరాణికుడు చెప్పగా బెంబేలు పడ్డాడు. ఇక్కడ ఒకసారి రుద్ర పశుపతి పురాణ కాలక్షేపానికి వెళ్ళారంట. ఆ పురాణ కాలక్షేపానికి వెళ్ళినప్పుడు అక్కడ క్షీరసాగర మదనము అనేది ఆ కథ చెప్తున్నారు. ఆ కథ చెప్పేటప్పుడు మనకు తెలుసు కదా, క్షీరసాగర మదనంలో అనేక రకాలైనటువంటి వస్తువులతో పాటు అమృతము వచ్చింది. వీటన్నింటికంటే ముందు హాలాహలం పుట్టింది. ఆ హాలాహలం దాటికి అనేక మంది చనిపోతూ ఉంటే శివుడు ఏం చేస్తాడు, ఆ హాలాహలాన్ని అంతటినీ కూడా ఒక ఉండలా చేసి తన గొంతులో దాచుకున్నాడు. అందుకనే శివుడికి గరళకంఠుడు అలాగే నీలకంఠుడు అనే పేరు కూడా ఉందని మనకు తెలుసు.
అదే విషయాన్ని ఇక్కడ పురాణ కాలక్షేపానికి వెళ్ళినటువంటి రుద్ర పశుపతికి ఆ పౌరాణికుడు చెప్తున్నటువంటి ఆ కథలో హాలాహలం వచ్చినప్పుడు సమస్త జీవరాశులు దేవతలు తట్టుకోలేక మహాదేవుడి దగ్గరికి వెళ్ళారు. ఇలా వెళ్ళినప్పుడు ఆ విషయాన్ని అంతటినీ ఆయన ఒక ఉండలా చేసి తన కంఠంలో దాచుకున్నాడు అని చెప్పారంట. ఆ చెప్తున్నప్పుడు అది విని ఈ రుద్ర పశుపతి బెంబేలు పడి తట్టుకోలేని దుఃఖంతో ఆ కథను విన్న తర్వాత అతను తట్టుకోలేకపోయాడంట. వెంటనే దుఃఖంతో, పరమేశ్వరా, నిన్నెలా విషం తాగనిచ్చారయ్యా? నువ్వేమాత్రం ఆలోచించకుండా ఎందుకు తాగావయ్యా? నీ అర్ధాంగి పార్వతీదేవి ఎలా అంగీకరించిందయ్యా అంటూ రోదిస్తూ మూర్ఛిల్లాడు. ఆ కథ విన్న తర్వాత రుద్ర పశుపతి ఏం చేశాడు? చాలా బాధపడిపోయాడు. ఎందుకంటే అతనికి శివుడు అంటే చాలా ఇష్టము. అటువంటి శివుడు అక్కడ విషాన్ని తాగాడు. ఆ విషం గొంతులో ఉంది అని చెప్తున్నారు. అమ్మ బాబాయ్, అంత భయంకరమైనటువంటి విషయం అతని గొంతులో ఉంటే శివుడు ఎలా ఉంటాడు? అసలు శివాన్ని నిన్ను ఎలా అసలు విషం ఎలా తాగనిచ్చారు? నువ్వు ఆలోచించకుండా ఎందుకు తాగేశావు? అసలు నీ పార్వతీదేవి ఎలా ఒప్పుకుంది? అసలు నువ్వు విషం తాగడానికి ఆవిడ ఎందుకు ఒప్పుకుంది అని ఆయన చాలా బాధపడిపోతూ ఏడుస్తూ రోదిస్తూ మూర్ఛిల్లపోయాడు, స్పృహ తప్పి పడిపోయాడంట. కొంతసేపటికి తెప్పరిల్లి, నా దిక్కు నీవేనయ్యా, నువ్వు విషం తాగితే నాకు దిక్కెవరు అంటూ శివుణ్ణి కాపాడమని అందరినీ ప్రార్థించాడు. ఈయన యొక్క అమాయకత్వం చూడండి. శివుడు అందరికీ ఆదిదేవుడు, కానీ ఆ దేవుడికి ఏదో ప్రమాదం జరిగిపోతుందేమో అని భయంతో, అయ్యో అయ్యా నువ్వు నా దేవుడివి, నా దిక్కువి, నువ్వు విషం తాగితే ఇంకా నాకు దిక్కైనటువంటి నువ్వే లేకపోతే ఇంకా నన్నెవరు కాపాడతారు? ఎవరైనా సరే శివుణ్ణి కాపాడండి, ఆయన విషం తాగేశారని అందరినీ ప్రార్థించడం మొదలుపెట్టాడంట. అంతేగాక ఈ బాధ తట్టుకోలేక ప్రాణత్యాగం చేయబోయిన శివభక్తుడు ఆయన. శివుడు విషం తాగేశాడు అనే విషయాన్ని తెలుసుకొని ఇంకా నేను బతకూడదు, శివుడికి అంత భయంకరమైనటువంటి కష్టం వచ్చింది కాబట్టి నేను అసలు ఈ భూమి మీద ఉండకూడదు, నేను తట్టుకోలేకపోతున్నానని వెంటనే తన ప్రాణాన్ని త్యాగం చేయబోయాడంట. రుద్రపశుపతికి పరమశివుడు ప్రమదగణ సహితంగా ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఇతడి యొక్క అమాయకత్వాన్ని చూసి, ఇతడి యొక్క ప్రేమను చూసి, ఇతడి యొక్క భక్తిని చూసి శివుడు చాలా ఆనందపడ్డాడంట. ఆనందపడి, అయ్యో నా భక్తుడు ఇంత అమాయకంగా నా కోసం ఆలోచిస్తున్నాడా, చూడు నేను అంటే ఎంత ప్రేమో, నిజంగా ఇలాంటి భక్తులు ఉంటారా అని ఆయన అనుకొని ఆయన తన ప్రమదగణం అంతటితోనూ కూడా అతడికి ప్రత్యక్షమయ్యాడంట. ప్రత్యక్షమయ్యేసరికి వెంటనే ఈ రుద్రపశుపతి శివుని చూడగానే చాలా ఆనందపడిపోయాడండి. ఎందుకని? ఆ శివుణ్ణి ఆయన దైవంగా భావించాడు. అటువంటి ఆయనే ప్రత్యక్షమయ్యేటప్పటికి ఆనందాన్ని తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేకపోయేసరికి అప్పుడు శివుడు చిరునవ్వుతో నీకేదైనా వరం ఇస్తాను, వరం కోరుకో అని అడిగితే రుద్రపశుపతి ఏ వరం కోరుకున్నాడు చూడండి. మహేష, నా వరం తర్వాత ముందు ఆ విషయాన్ని బయటకు ఉమ్మే అని శివుడిని కోరాడు. చూసారా అతడికి శివుడు అంటే ఎంత ప్రేమ.
మహేష, నువ్వు నాకు వరం ఇవ్వడం కాదు, నాకు వరం కాదు, ముందు ముందు నీ గొంతులో ఉన్న విషయాన్ని బయటకు ఉమ్మేసే, వద్దు అది బయటకు తీసే అనేసి ఆయన్ని అడిగాడంట. తనకేమీ కాదని శివుడు చెప్పినా వినకపోవడంతో నీవు ఎప్పటికీ నా తొడ మీద కూర్చొని నా మెడలోని విషాన్ని కిందకు జారకుండా చూస్తూ ఉండమన్నాడు. అప్పుడు శివుడు నవ్వుతూ, నాకు ఆ విషయం ఏమీ కాదు, నువ్వేం బెంగ పెట్టుకోకు, ఆ విషయం వల్ల ఏమీ నష్టం కలగదని చెప్తే, లేదు ముందు ఆ విషయం బయటకు ఊసే, అసలు ఉండకూడదు, నీ గొంతులో అది ఉండకూడదు అని రుద్రపశుపతి చాలా ప్రేమగా ఆప్యాయంగా శివుడిని అడిగితే తన మీద ఉన్నటువంటి ఆ ప్రేమకు శివుడు మురిసిపోయి అప్పుడు సరే నా మెడలో ఉన్నటువంటి ఆ విషయాన్ని కిందకు జారకుండా ఎప్పటికప్పుడు నా తొడ దగ్గర కూర్చొని నువ్వు గమనిస్తూ ఉండు, అది కిందకు జారకుండా ఉంటుందిలే, అప్పుడు నీకు భయం ఉండదు కదా అని వరం ఇచ్చాడంట. ఈనేటికి రుద్రపశుపతి శివుణ్ణి కంటికి రెప్పలా కాపలా కాస్తూ ఉంటాడని భక్తుల విశ్వాసం. శివ భక్తులకున్న ముగ్ధ భక్తి ఇటువంటిది. ఈ రోజుకి కూడా ఆ రుద్రపశుపతి శివుణ్ణి కంటికి రెప్పలా కాస్తూ ఉంటాడని, ఆ విషం జారకుండా చూస్తాడని భక్తులు చెప్పుకుంటారట. అక్కడ చూసారా, శివభక్తులకి అంత అమాయకత్వంతో కూడినటువంటి మంచి భక్తి ఉంటుందని ఈ పాఠంలో మనం తెలుసుకున్నాము. బాగుంది కదా విద్యార్థులు. మీకు గనక ఈ పాఠం నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ పాఠాన్ని పూర్తి వివరణాత్మకంగా మరొక వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది, దాన్ని కూడా ఆదరించండి. Thank you once again.